హే గైస్, మన చిత్తూరులో ఈశ్వరుడు గుడి ఇరువారం దగ్గర ఉందని ఎవరికైనా తెలుసా? అయితే ఈ వీడియోలో చూద్దాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హర హర మహాదేవ శంభో శంకర. శివుడికి తెలుగులో ఎన్ని పేర్లు ఉన్నాయో ఎవరికైనా తెలుసా? అయితే ఆ పేర్లు ఏంటో ఇప్పుడు చూద్దాం. వాటిలో శివుడు, ఈశ్వరుడు, శంకరుడు, రుద్రుడు, మహాదేవుడు, భోళాశంకరుడు, నీలకంఠుడు, శంభో, హరుడు, త్రినేత్రుడు, ఆదిదేవుడు మరియు జటాధారి. ఆ పరమేశ్వరుడికి ఇంకా ఏడు పేర్లు, దాని అర్థం చెప్తాను వినండి. ఫస్ట్ వన్ వచ్చేసి శశిధరుడు, అంటే చంద్రుడు శిరస్సుపై ఉన్నవాడు. సెకండ్ వన్ భైరవుడు, భయంకరమైన రూపం కలవాడు. థర్డ్ వన్ నటరాజు, నాట్యానికి అధిపతి. ఫోర్త్ వన్ పశుపతి, ప్రాణులన్నింటికీ ప్రభువు. ఫిఫ్త్ వన్ అర్ధనారీశ్వరుడు, అంటే స్త్రీ పురుషుల సమ్మేళనం. నెక్స్ట్ సిక్స్త్ వన్ అఘోర, భయంకరమైన రూపం కలవాడు, కానీ శాంతిని కూడా సూచిస్తుంది. లాస్ట్ వన్ సెవెంత్ కైలాసనాథుడు, అంటే కైలాస పర్వతంపై నివసించేవాడు. మీకోసం just two lines song it's play.
3, 2, 1.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం. అసలు ఈ శివుని గుడి అనేది చిత్తూరు దగ్గర ఇరువారం సర్కిల్ లోపల వెళ్ళి రైట్ సైడ్ విలేజ్ లోపల ఉన్నది. మా బ్యాడ్ లక్ ఏమంటే గుడి అయితే క్లోజ్లో ఉంది. కానీ ఇది పాతకాలం నుంచి ఈ గుడి ఉన్నది. ఇక్కడ చాలా పవర్ఫుల్ అనేసి విన్నాము మేము కూడా ఇక్కడ దేవుడి గురించి. హే గైస్, మీరు ఈ వీడియో చూసి ఎవరైనా గుడికి రావాలి అనుకుంటే నా నెంబర్ స్క్రీన్ పైన ప్లే చేస్తాను, నాకు కాల్ చేయండి. లొకేషన్ అయితే మీకు షేర్ చేస్తాను. ఆ శివుడి నామాలను నిత్యం స్మరిస్తే శివు అనుగ్రహం లభిస్తుంది. అవేందో చూద్దాం ఇప్పుడు. శివాయ నమః, మహేశ్వరాయ నమః, రుద్రాయ నమః, విష్ణవే నమః, పితామహాయ నమః, సంసార వైద్యాయ నమః, సర్వజ్ఞాయ నమః, పరమాత్మనే నమః. ఓం నమః శివాయ.
శివుడు తన సగభాగాన్ని భార్య పార్వతీదేవికి ఇచ్చి అర్ధనారీశ్వరుడిగా మారిపోయాడు. ఏ వ్యక్తి అయినా తన జీవిత భాగస్వామికి అర్ధాంగాన్ని సమర్పించి ప్రేమ పంచాలన్నదే ఇందులోని భావం.
వావ్!
ఓం నమ శివాయ. మీకోసం ఒక సామెత అయితే చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, ఏడిస్తే నమ్మకం కోల్పోతావు, ఆలోచిస్తే సమయమే కోల్పోతావు, అట్లని భయపడితే బానిసగా మారిపోతావు, బలహీనంగా ఉంటే భారం అవుతావు, ఆగిపోతే మాత్రం నిన్ను నువ్వే కోల్పోతావు. గుర్తుంచుకో సోదరా. పరమేశ్వరుడు జగన్మాత క్షేత్రంలో శివుడు ఎనిమిది రూపాల్లో ఉంటాడని మీకు ఎవరికైనా తెలుసా? వారి పేర్లు ఏమిటి? శ్రీ స్కంద పురాణం. ఈశ్వరుని అష్టమూర్తులు: రుద్రలింగం, కపాలమోచనలింగం, విమలేశ్వరలింగం, యమధర్మేశ్వరలింగం, అర్ధాంశలింగం, సంకేశ్వరలింగం, శాశ్వతేశ్వరలింగం, సముద్రేశ్వరలింగం. ఓం నమ శివాయ. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి కామెంట్లో. లొకేషన్ మళ్ళా చెప్తున్నాను వినండి. చిత్తూరు టు ఇరువారం సర్కిల్ లోపలికి వచ్చినాక ఫస్ట్ రైట్ కిందకి వెళ్ళి విలేజ్ లోపల ఊరు అవతల లాస్ట్ చివరిలో ఉండే గుడి, పాత యుగాల నుంచి గుడి ఇది. ఆ గుడి ఎంతో ఫేమస్గా ఉంది ఫ్రెండ్స్. మీరు ఈ గుడికి రావాలి అనుకుంటే నా నెంబర్ స్క్రీన్ పైన ప్లే చేస్తాను. ఎవరైనా వచ్చేవాళ్ళుగా ఉంటే నెంబర్కి కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేస్తాను. Thanks for watching.